अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
కొంచెం ముందరకు కొంచెం డీజే, మీరు అక్కడనే ఉండండి. చూసుకుంటున్నా చూసుకుంటున్నా మీరు ఆగండి ఆగండి. పిన్ని స్వామి, పిన్ని స్వామి ఆగండి. మీకు డీజే స్టాప్ ఇక్కడనే, మీరు అట్లే ఉండండి. ఓకే, లైన్ పంపించండి. ఒక వీడియో డీజే ఆపు. స్వామి, నలుగురు నలుగురు ఫామ్ అయితే ఒక వీడియో తీసుకుందాం స్వామి. నలుగురు ఫామ్ అయితే లైన్ లేదు. నలుగురు నలుగురు ఫామ్ ఒక్క వీడియో రెండు నిమిషాలు. ఆ మెల్ల మోహన్, మెల్ల మోహన్, రండి, మెల్ల రండి ఇక. రండి. బ్యాట్లు పైకి లేపాలి, బ్యాట్ల బోర్డులు పైకి లేపాలి. గుర్తుల గుర్తు ఓటేద్దాం, ఓటేద్దాం. బ్యాట్లు కింది కింది పైకి లేపాలి. ఓటేద్దాం, ఓటేద్దాం, ఓటేద్దాం. బ్యాట్లు కింది కింది పైకి లేపాలి. నేను అబ్జర్వ్ చేసుకుంటున్నా, మీరు కానివ్వండి.
మరి అందరి ఇళ్ళల్లో అంటుకపోవాలి కదా. ఈ ఇలాంటి ప్లాన్లు వేసి ఏదో దెబ్బ కొట్టాలని చూస్తారు. కానీ మా యువకులందరూ ఫైవ్ మినిట్స్లో అందరు రీచ్ అయ్యి వాళ్ళని తిరిగి పంపించేసిర్రు. ఎదిరించి పోరాడి ఇట్లా నేను ఒక ఆర్థికంగా ఉన్న వ్యక్తినే ఇంత అది చేస్తే మరి పేదవాళ్ళు రేపు బరిలో నిలుస్తారు, వాళ్ళని ముందుకు రానిస్తారా అనేది ఒక ఆలోచన మాకు కూడా. నేను మా సార్ ఉద్యోగం చేస్తారు కాబట్టి ఏదో ఒక రకంగా నేను ఆర్థికంగా బాగానే ఉన్నాను. నేను డబ్బులు సంపాదించుకోవాలని రాజకీయంలోకి రావట్లేదు. ఈ గ్రామాన్ని అభివృద్ధి చెందాలని. ఎంపీటీసీ ఉన్నప్పుడు కూడా ఎంపీటీసీకి ఫండ్స్ అసలు రాలేదు. ఇద్దరం ఒకటే పార్టీలో ఉన్నాము. అసలు ఫండ్స్ రానియకుండా ఏ పనులు చేద్దామన్నా కూడా ఏదో ఎలిగేషన్ చేస్తుండే. సరే ఊరికే కదా మంచి చేశాడు, నేను కాముకోకుండా ఊర్లో కూడా వేసిన రోడ్డే నాలుగు సార్లు వేసిర్రు. అయినా కూడా ఇప్పుడు మళ్ళీ చెత్త చెత్తనే ఉంది. మేము ఈ మధ్యలో రోడ్డు కంపెనీ వేయించింది. కంపెనీ వేయించిన రోడ్డును కూడా నేనే వేయించిన అని చెప్పి ఫోటోలు పెట్టుకోవడము. ఆడ బస్ షెల్టరు వాసవి క్లబ్ వాళ్ళు పెట్టిర్రు, ఆడ కూడా మేము వేయించిన ఫోటోలు, చెయ్యని పనికి ఫోటోలు పెట్టుకుంటాడు. ఇక్కడ రోడ్డు వేయించేటప్పుడు స్కూల్ గుంతలకు వెళ్ళిపోయింది, పిల్లలు దిగడానికి వస్తలేదు, వెహికల్స్ ఈ అంగన్వాడీ ఉంది, గుడ్లది వెహికల్ వస్తుంది, అది దిగడానికి రాక వాళ్ళు ఎంతో ఇబ్బంది పడ్డారు. రోడ్డు వేయించిండు, రోడ్డు మీద డబ్బులు తినేసిండు, పక్కకు జరిగిండు, కనీసం రెండు మెట్లు కూడా పెట్టలేదు. మళ్ళీ స్కూల్ టీచర్ వాళ్ళు నన్ను ఆశ్రయించి, మేడం మీరే చేయించండి, ఎట్లన్నా గేటు పడతలేదు, తాళం పడతలేదు, స్కూల్లో నైట్లో మరి ఎవరెవరో తాగుతుర్రు, మందు తాగుతుర్రు, గలీజ్ చేస్తుర్రు అంటే మేము స్వచ్ఛందంగా ముందుకు వచ్చి గేటు మళ్ళీ రిపేర్ చేయించి ఆ మెట్లు స్కూల్లోకి పిల్లలు దిగడానికి ఇబ్బంది అయితే మేము చేయించినాము. ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు సర్పంచ్ ఉన్నప్పుడే అవన్నీ వదిలిపెట్టింది. ఏడ ఇక్కడ ఐదారు ఇండ్లు, ఐదారు మెట్లు లోపలికి వెళ్ళిపోయినాయి రోడ్డు వేసిన తర్వాత. వాళ్లకు ఐదారు మెట్లు కూడా కట్టియలేదు వాళ్ళు. ఇప్పుడు నేను మొన్న ప్రచారానికి వెళ్తే గుంతలకు దిగడానికి ఒక్కసారి దిగితేనే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. వాళ్ళు రోజు ఎట్లా దిగుతుండ్రు? ఇవన్నీ మరి ఓట్ల గురించి అయితే పోరాడుతుండు, మరి వాళ్ళ ఓట్లు అవసరం కానీ వాళ్ళ మంచితనము మంచి అవసరం లేదా? వాళ్ళ వాళ్ళని కాపాడేది మన మీద ఉంది కాబట్టి అదే కంపెనీ తరఫు నుంచి ఏదన్నా మంచి చేసి మనం డబ్బులు తినే బదులు మరి వాళ్ళకి ఏదైనా మంచి చేసి ఒక రెండు రూములు కట్టించినా కూడా ఒక మెట్లు మెట్లు దిగడానికి మెట్లు కట్టేయలేదు, రూములు విడిచిపెట్టండి, దిగడానికి మెట్లు కట్టియలేదు. ఇవన్నీ మేము ఇక్కడ మెట్లు అక్కడ అవన్నీ చూసేసి మేము కట్టించినాము మా సొంత డబ్బులతోటి. ఏ ఎంపీటీసీ వాళ్ళు కూడా ఏం లేదు మాకైతే, మాకు రానియకుండా అన్నీ. నేను ఫస్ట్ టైం కొత్తగా రాజకీయాలకు అప్పుడు వచ్చి ఎంపీటీసీగా భారీ మె మెజార్టీతో గెలిచాను. అయినా పోరాడుతున్నా, ఏడు సంవత్సరాల నుంచి పోరాడుతున్నా మహిళను ఒక్కదాన్ని. అయినా ఏవేవో కుట్రలు చేసి మమ్మల్ని అసలు ముందుకు రానియలేదు. అక్కడ ఊర్లో మధ్యలో కూడా బోర్ ఉంటుంది, దానికి స్విచ్ స్విచ్ ఉండి అది వైర్లు తేలి డేంజర్గా ఉంది. ఇప్పుడు మీరు వెళ్తే కూడా కనపడుతుంది, చాలా డేంజర్గా వైర్లు తేలి వాటర్ పడితే పిల్లలు ఏమన్నా ముట్టుకున్నా కూడా షాక్ వచ్చి చనిపోయే స్టేజ్లో ఉంది. అది నేను ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడ ఒక ట్యాంక్ ఏర్పాటు చేసి ట్యాంక్ ఫిల్ ఫిల్ చేసిన తర్వాత నీళ్లు పట్టుకోవచ్చు, మోటార్ ఒకరే ఆన్ చేయొచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా మోటార్ నిండాక అది లాక్ చేసేసుకొని వస్తే అయిపోతుందని ఎంత పోరాడినా అలాంటివి చేయట్లేదు. మళ్ళీ ఇప్పుడు నేను ఏదో అభివృద్ధి చేస్తున్నా నన్నే మళ్ళీ ఎన్నుకోండి అని చెప్పి మళ్ళీ పోరాడుతుండ్రు. ఈ కుట్రల రాజకీయాలన్నీ మానుకొని మంచి సరైన దారిలో యువతను నడిపించి, ఇప్పటికే మా ఊర్లో యువత చాలా మారిర్రు, తెలుసుకున్రు. అంటే ఇన్ని రోజులు రాజకీయాల గురించి మేము పట్టించుకోలే, అందరము జాబర్స్ బయట ఉన్నారు, పిల్లలు కూడా ఎంత అదిగాలే, అరే అందరం బయట ఉంటే ఈ ఊరు ఎప్పుడు అభివృద్ధి చెందుతుందని అందరం ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎంటర్ అయ్యి ఊర్లో కూడా మంచిగా ఇండ్లు కట్టుకున్నారు. బయటికి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా ఈ ఊరు మంచిగా అవుతుంది కదా, ఇప్పుడు ఎంపీటీసీ అక్క వచ్చిన తర్వాత మంచిగా అవుతుంది కదా అనేది ఊర్లో ఇండ్లు కట్టుకొని అందరూ బాగుపడుతున్నారు. అందుకే నన్ను ఇక్కడనే ఉండండి, మీరు ఎక్కడ ఉండదు, రాజకీయాలకు వస్తేనే మేమందరం బాగుపడతాము. మామూలుగా సేవలు చేసుకుంటూ పోతే కూడా గుర్తింపు అనేది ఉండదు కదా, రాజకీయాలలో ఉంటే మంచి గుర్తింపు ఉంటుంది, మనం కూడా ఎవరు భయ ఎవరికి భయపడకుండా సేవలు చేసుకోవచ్చు. మళ్ళీ ఒక విషయం ఏమిటంటే అందరికీ అప్పులు ఇస్తుండు, అంటే వేరే వాళ్ళ భూముల అమ్మిల దగ్గర పైసలు లాక్కొని లేని వాళ్ళకి ఇచ్చి నీకు అప్పు ఇచ్చాను కదా, ఇప్పుడు మా పైసలు మాకు కట్టకపోతే ఓటన్న వేయాలి ఒట్టన్న వేయాలి.
ఓట్లు వేయించుకుంటుండు అందరితోటి. మేము మైసవ కట్లు కట్టారు, మైసవ సాక్షిలో ఓట్లు వేయించుకొని ఓట్లు వేయించుకుంటుండు. ప్రతిసారి పిల్ల మామూలుగా అమ్మవారిని అందరు నమ్ముతారు. అరే మైసమ్మ మీద ఓట్లు వేసినాం కదా, మరి మేము ఓటు వేయకపోతే ఎట్లా అని వాళ్ళు భయభ్రాంతులకు గురి అవుతారు. మళ్ళీ ఐదు వేలు ఇచ్చినాను కదా, నువ్వు ఇక్కడి నుంచి పక్కకు జరగద్దు, అక్కడ అక్కడ తిరిగితే కనపడొద్దు, అక్కడ తిరిగినట్టు కనపడొద్దు అని చాలామందిని నిర్బంధించిండు. నా వాళ్ళు ప్రత్యక్షంగా చెప్పిర్రు, నేను సొంతంగా చెప్పింది కాదు, వాళ్ళు ప్రత్యక్షంగా చెప్పిండ్రు. అట్లా మన ఇప్పుడు మీటింగ్కు కూడా రాకుండా చాలామందిని అడ్డుకుంటుండు, మీరు అక్కడ పోతే ఎందుకు పోతారు అని చెప్పి. మేము కష్టపడి సాధించుకుంటాం, మీటింగ్కు రాకపోయినా ఎట్లా రాకపోయినా ఓటు వేసి గెలిపిస్తారు, మాకు అది ఉంది అంటే కొంతమంది ఎట్లా అంటే అవసరానికి తీసుకుంటారు, వాళ్ళ అవసరాలను వాళ్ళ ఓటింగ్ బ్యాంక్ పెంచుకోవడానికి ఇట్లా అవకాశం పొందుతుండు. అయినా ఈసారి ఎవ్వరు భయపడట్లేదు, కొంతవరకు మారిండ్రు. ఎందుకంటే కొంత పెద్ద ఏజ్ వాళ్ళు మర్యాదకైనా సరే సరే మేము కామ్గా ఉంటాము ఇట్లా ఉంటామని మాకు చెప్తుండ్రు. ఇట్లా ఒక్కసారి మేము గెలిచినామనుకో అంత పట్ట బట్టబయలు అవుతుంది, ఆయన రాజకీయము కుట్ర రాజకీయం అంతా బట్టబయలు అవుతుంది. ఇప్పుడు మందు పట్టియడం ఇవన్నీ అందరి కామన్గా అందరు పట్టుకుంటున్నారు. మేమైతే ఏం మేము మేము ఒక్కరమేమి అట్లా అలాంటివన్నీ జరుగుతున్నాయి. ప్రజ ప్రజలు మమ్మల్ని బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. విజయం పొందుతాం మేము.
నమస్కారము. గ్రామ పెద్దలకు, చిన్నలకు, వచ్చిన విలేకర్స్కు అందరికీ నా నమస్కారాలు. నేను కుర్వగూడ గ్రామంలో వివోఏగా పనిచేస్తా. ఈమె వనిత ఎవరో కాదు, మా చెల్లె. నేను ఇన్ని రోజులు వాళ్ళకు కూడా సపోర్ట్ చేసిన, చేయలేదని కాదు. కానీ ఈసారి నాకు ఎందుకో బాధాకరంగా ఉంది మా వాళ్ళ నుంచి. అందుకనే నేను చాలా బాధతోటి ఉన్నా. బాధతోటి ఉండి ఆమెకు నేను సపోర్ట్ చేయాలని నేను నిర్ణయించుకున్నా. ఆమె అభివృద్ధి చేస్తా అని ఎప్పుడైతే అన్నదో ప్రజల్లో కూడా మార్పు వచ్చింది మా గ్రామంలో. కాబట్టి ఆమె చక్కగా గెలవడమే కాదు, అభివృద్ధి చేయకపోతే కూడా మేము అడిగి చేయించుకోగలే శక్తి మా లోపల ఉంది. అందుకనే మేము కూడా ఆమెకు అండగా ఉంటాము, బలంగా ఉంటాము, గుండెగా ఉంటాము, అన్ని విధాలుగా ఉంటాము. కాబట్టి దయచేసి మా వనితక్క గారికి, అంటే నేను అక్క అనదు కానీ అనవలసింది ఇప్పుడు, మా వనితక్క గారికి ఓటేసి గెలిపిస్తానని మా గ్రామ పెద్దలకు అందరికీ చిన్నలకు నమస్కారం చేసి చెప్తున్నా. బ్యాట్ గుర్తుకే మన ఓటు.